హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే ఫ్రైడే రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నేను చేసుకున్నటువంటి పనులు అవన్నీ కూడా మీకైతే చూపిస్తానండి. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఎలా ఉంది ఏంటనైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి మై ఛానల్ని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయితే నేను ఇంటి ముందరైతే ఆవు పేడతో అయితే కల్లాపి జల్లి ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంక ఇంటి ముందర గడప దగ్గర అయితే కూడా ఎంత క్లీన్ చేసేసి ఇంక ముగ్గు అయితే వేసుకున్నాను. ఈరోజు అయితే ముగ్గుతో పాటు ఎర్రమట్టి కూడా పెట్టానండి. ఇంక గడపకైతే పసుపు కుంకుమ పెట్టి బాగా ఇంకా ఎర్రమట్టి కూడా కింద అయితే పెట్టి దానికైతే ముగ్గు పిండితో అయితే నేనైతే ముగ్గేసానండి. ఇలా చేయడం అయితే పల్లెటూరు వాతావరణం అయితే వచ్చినట్టయితే అనిపిస్తుంది. ఇలా నాకు బాగా చాలా ఇష్టం అండి. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా మా ఆయనకైతే నేను టీ పెట్టిచ్చేసాను. ఇంకా పిల్లలకైతే ఇంకా లంచ్కి అయితే పరోటా అయితే చేసిస్తున్నాను మార్నింగ్ టిఫిన్ కూడా. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలకైతే నేను పరోటా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి కూడా లంచ్కి కూడా ఇంకా పరోటానే ఎత్తుకుని వెళ్ళిపోతారు. ఇంకా ఏమంటే వాళ్ళకి లంచ్ అయితే ఇంకా 11 o'clock అండి. ఇంకా అందువల్ల అయితే వాళ్ళు పిల్లలు ఇంకా మార్నింగు ఇంట్లో పరోటా అయితే తినేసి ఇంకా లంచ్ కూడా పరోటా అయితే తీసుకెళ్లారు. ఇంకా మా ఆయన కూడా తినేసి అయితే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలకైతే క్యారియర్స్ అయితే నేను ఇంకా పరోటా అయితే బాక్సెస్ కూడా పెడుతున్నానండి. ఇంకా పిల్లలకి ఇంక ఇలా అయితే పరోటా నేను ఎక్కువగా మైదా వాడనండి. ఇంకా పిల్లలకి ఎప్పుడో ఒకసారి అప్పుడప్పుడు కొంచెం వెరైటీ ఫుడ్ కావాలన్నప్పుడు ఇలా వెరైటీగా చేసిస్తూ ఉంటాను పిల్లలకి తినేటట్టుగా. ఇంకా దాని కాంబినేషన్గా అయితే ఇంకా ఎగ్ అయితే చేశానండి. ఇంకా ఇలా పరోటాలు అయితే ఇలా మెత్తగా చాలా బాగా వచ్చాయి. ఇంకా ఈ విధంగా అయితే పరోటా అయితే మార్నింగ్ టిఫిన్కి అయితే నేను ప్రిపేర్ చేసి ఇచ్చాను పిల్లలకైతే. ఇంకా ఇదైతే తీసుకోరు పిల్లలకైతే. ఇంక మార్నింగ్ పిల్లలు కూడా ఇంకా పరోటానే తినేసి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి. ఇంకా అందుకని పాపకైతే ఇంకా పాప రెడీ అయిపోయింది. ఇంకా పాపకైతే నేనైతే ఎగ్ ఫ్రై కొద్దిగా వేసి ఇంకా పరోటా అయితే చేసి ఇచ్చాను. ఇంకా పాపకైతే తీసుకెళ్ళి ఇంక ఇద్దరు పిల్లలు కూడా తినేస్తారు. ఇంకా ఆ లోపలైతే నేను లంచ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసి బాక్సెస్ కూడా క్యారియర్ అయితే పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత అయితే పిల్లలు అయితే స్కూల్కి అయితే రెడీ అయిపోయి ఇంకా బ్యాగ్స్ తీసుకొని అయితే ఇంకా వెళ్తూ ఉన్నారు. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే పూజ చేసుకోవాలనేసి అయితే ఇంకా ఇల్లంతా కూడా నేను క్లీన్ చేసుకున్నానండి మార్నింగు. ఇంకా ఒకటి పిల్లలు స్కూల్కి వెళ్ళక ముందుగా నేను తొందరగానే పూజ చేసుకునేస్తాను. ఇంకా మనకి ఇంకా మార్నింగ్ లంచ్ చేయడానికి ఇంకా లేట్ అవుతుంది అనుకుంటే ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి ఇంకా ఆ తర్వాత అయితే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఇంకా తర్వాత ఓపికగా అయితే పూజ చేసుకుంటానండి. ఈ విధంగా అయితే ఎప్పుడో ఒకసారి ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ నేను పిల్లలు వెళ్ళక ముందుగానే, మా ఆయన వెళ్ళక ముందుగానే పూజ అయితే చేసుకునేస్తాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా సామాన్లు ఇంకా అవన్నీ ఉన్నాయి కదండి, ఇంకా అవన్నీ కూడా వంట రూమ్ అంతా కూడా నేను నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇంక ఈరోజు ఫ్రైడే కాబట్టి స్టవ్ కూడా కడిగి బొట్లు అయితే పెట్టాను. ఇంకా నేను స్నానం చేసుకొని అయితే వచ్చి ఇంకా పువ్వులన్నీ కోసుకొని వచ్చానండి, మా చెట్లో ఉన్నటువంటి పువ్వులన్నీ. ఇంక ఈరోజు అయితే లక్ష్మీనారాయణకైతే లక్ష్మీదేవికి అయితే మంచి గమగమ సువాసన ఆడేటువంటి పువ్వులైతే సన్నజాజులు అయితే లక్ష్మీనారాయణ ఇద్దరి దగ్గర వేసి తులసి ఆకు వేసి అయితే ఈరోజు అయితే నేను పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఇల్లంతా కూడా నేను ధూపం అయితే వేస్తున్నాను. ఇలా ఇల్లంతా కూడా మనం ఫ్రైడే రోజు ధూపం వేయడం వల్ల అయితే నెగిటివ్ ఎనర్జీ ఏదన్నా ఉంటే కూడా పోతుందండి. ఇంకా ఈ విధంగా అయితే నేను ఇల్లంతా కూడా ధూపం అయితే వేసుకొని ఈ విధంగా అయితే నేను ఫ్రైడే రోజు అయితే పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా ఈ పూజ అయిపోయిన తర్వాత మా ఇంటి పక్కనే గోవులు కూడా ఉన్నాయి అని చూపించాను కదండి నా ముందు వీడియోస్లో. ఇంకా గోవు దగ్గర కూడా నేను వెళ్ళి ఇంకా గోవుకు పసుపు కుంకుమ అయితే పెట్టి ఇంకా పూజ చేసుకుని అయితే ఇంటికి వస్తానండి. ఇంకా ఈ విధంగా అయితే నేను మార్నింగ్ అయితే దేవుడికి శుక్రవారం పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ఎలా ఉంది ఏంటని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత అయితే నా పూజ అంతా 9:30 లోపల అయితే నా పూజ అన్నీ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత అయితే మా పెట్స్ దగ్గర మిల్కీ లక్కీ ఉన్నాయి కదండి, ఇంకా వాటి దగ్గర కొంతసేపు అయితే కూర్చొని ఉంటాను నేను. ఇంకా కాఫీ తాగేసి ఇంకా టిఫిన్ అయితే తినేసి ఇంకా కొంతసేపు వాటి దగ్గర అలా కూర్చొని అయితే మిల్కీ లక్కీ దగ్గర కొంతసేపు ఆడుకుంటూ ఉంటాను వాటితో పాటు. ఇంకా ఆ తర్వాత కొద్దిసేపు అయినా ఒక 10:30కి అలాగైతే నేను వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఈరోజు అయితే కూరగాయలు అమ్మ ఎప్పుడు వస్తుంది, ఆమె ఈరోజు రాలేదండి. ఇంకా అందువల్ల ఇంకా ఏం వంట చేయాలని ఆలోచిస్తున్నాను. ఇంకా సరే ఇంకా పెరుగన్నం ఉందనేసి అయితే ఇంకా పెరుగు ఉంది కాబట్టి ఇంకా పెరుగన్నం అన్నా చేద్దామనేసి ఈరోజు అయితే నేను పెరుగన్నం అయితే ఇలా ప్రిపేర్ చేశానండి. ఇంకా మా ఆయనకైతే మార్నింగ్ కాల్ చేసి చెప్పాను, ఇంకా వచ్చేటప్పుడు కూరగాయలు కొంచెం తీసుకుని రా, ఇంక ఈరోజు ఆమె రాలేదంటే సరే ఇంకా తను తీసుకొని వస్తానన్నాడు. ఇంకా ఆ లోపల అయితే నేను పెరుగన్నానికి అయితే ఇంకా పెరుగు అయితే వేసి కొంచెం సాల్ట్ అయితే వేసి బ్లెండర్లో అయితే ఇంకా మనకు తగ్గట్టుగా వాటర్ అయితే పోసుకొని ఈ విధంగా అయితే నేను బ్లెండర్లో చేసి పెట్టుకున్నానండి రైస్ని అయితే. ఇంకా దానికి కావాల్సినట్టు అయితే ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు అయితే వేసి ఆయిల్లో బాగా వేయించాను. వేయించి ఇంకా తర్వాత అయితే కొద్దిగా కరేపాకు, కొద్దిగా అల్లాన్ని అయితే నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. కొద్దిగా పచ్చిమిరపకాయలు సన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే నేను కొద్దిగా బాగా వేయించానండి. చల్లటి క్లైమేట్కి అల్లం వేస్తే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ప్లస్ మనకు కోల్డ్ కూడా చేయకుండా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత అయితే దానిమ్మ గింజలు అయితే ఉంటే ఇంకా దానిమ్మ గింజలు కూడా నేను ఇంకా రైస్లోకి అయితే వేసాను. ఇంకా వేసి ఇలా కలర్ఫుల్గా నాకు చూడడానికి అయితే చాలా నచ్చిందండి. ఇది అప్పుడప్పుడు కూడా చేస్తూ ఉంటాను నేను ఇంట్లో. ఇంకా కొద్దిగా కొత్తిమీర అయితే వేసి ఈ విధంగా అయితే నేను పెరుగన్నాన్ని అయితే చేశానండి. ఎలా ఉంది అంటేనైతే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా నాకు మార్నింగ్ లంచ్కి అయితే మేము ఈరోజు అయితే పెరుగన్నం తిన్నామండి. ఇంకా మా ఆయనకి నేను చెప్పాను కదండి, ఇంకా తనకి ఇంకా కూరగాయలు అయితే తెమ్మన్నాను కాబట్టి ఇంకా తను తెచ్చాడు. ఇంకా కూరగాయలన్నీ కొద్దిగా అప్పలం అయితే కావాలంటే ఇంకా అప్పలం కూడా అయితే మా ఆయనకి చేసి ఇచ్చాను. ఇంకా కూరగాయలన్నీ కూడా నేను అన్నీ ఎత్తి పెట్టుకున్నానంటే ఫ్రిడ్జ్లో అయితే సెట్ చేసి పెట్టాను. ఇంకా మధ్యాహ్నానికి అయితే పప్పీస్కి అయితే ఇంకా వాటికి కూడా లంచ్ టైం అయితే వచ్చింది. ఇంకా అందువల్ల వాటికి కూడా నేను ఎగ్ అయితే వేయించి వాటికి కూడా ఇంకా నేను ఎగ్ రైస్ అయితే పెట్టేస్తాను. ఇంకా నేనైతే ఫుడ్ తింటున్నానండి. ఇంకా నేను తినేసిన తర్వాత ఇంకా వాటికి కూడా లంచ్ అయితే ఎగ్ రైస్ అయితే పెట్టేస్తానండి. ఇంకా అవి ఎగ్ రైస్ అయితే తినేస్తాయి మిల్కీ లక్కీ అయితే. ఇంకా తినేసి ఇంకా అవి ఏం ఆ ఇంట్లో అయితే అల్లరి ఏం చేయవండి. ఇంకా బిడ్డ కడుపు నిండిందంటే నా బంగారు కొండ లక్కీ అయితే ఇంకా గమ్ముని బెడ్ పైకి వచ్చి ఇంకా గమ్ముని పడుకునేస్తాడు. ఇంకా ఈ విధంగా అయితే మా పప్పీస్ కూడా ఏం ఇంట్లో అల్లరి అయితే ఏం చేయవండి. నేను అలా మెయింటైన్ చేస్తూ ఉంటాను ఇంట్లో పప్పీస్ని కూడా. ఇంకా ఈ విధంగా అయితే నాది మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ దాకా నా బ్లాగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా ఎలా ఉంది ఏంటనైతే చెప్పండి ఫ్రెండ్స్. ఇంక ఈరోజు అయితే నేను నర్సరీకి అయితే వెళ్దామని అయితే అనుకున్నానండి. కొన్ని మొక్కలు అయితే తెచ్చుకుందాం ఇంటి ముందర పెట్టుకోవడానికి అయితే అనేసి. ఇంకా నేను మా ఆయన అయితే ఇంకా ఇద్దరైతే ఇంకా మధ్యాహ్నం ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ ట్యూషన్కి అయితే పంపించేసానండి. ఇంకా పంపించేసిన తర్వాత అయితే నేను ఇంకా 4:30 కల్లా ఇంకా మా ఆయన ఆఫీస్ నుంచి వచ్చారండి. ఇంకా తర్వాత నేను మా ఆయన అయితే ఇంకా ఈ విధంగా నర్సరీకి అయితే వెళ్తున్నాము. తిరుపతిలో ఉందండి ఈ నర్సరీ. ఇంకా అక్కడికైతే ఇంకా వెళ్తున్నాను. ఇంకా ఎలా ఉంది ఏంటనైతే చూడండి. తిరుపతి అయితే ఇదైతే చల్లగా ఉందండి క్లైమేట్ ఈరోజు. అందువల్ల అయితే ఇంకా తిరుపతికి అయితే వచ్చాము ఈవినింగు. ఇంకా ఈ విధంగా అయితే నర్సరీకి అయితే వచ్చానండి. ఇది అమ్మ నర్సరీ. ఇంకా తిరుపతిలో ఉన్న వాళ్ళకైతే ఇది అయితే మంగళం దారిలో అయితే ఉందండి. మీకైతే తెలిసి ఉంటుందండి. తెలిసిన వాళ్ళైతే వెళ్ళండి. ఇక్కడ రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి మొక్కలు అయితే చాలా బాగున్నాయి. రకరకాల వెరైటీ మొక్కలు అయితే చాలా బాగున్నాయండి. నేనైతే ఇంకా ఇండోర్ ప్లాంట్స్ అయితే కొనుక్కున్నాను. ఇక్కడ రోజా ప్లాంట్స్ కానీ, మందార పువ్వులు, రకరకాల చెట్లు, ఇండోర్ ప్లాంట్స్ కానీ చాలా బాగున్నాయి మొక్కలైతే. ఇంకా నాకు తగ్గట్టుగా కొన్ని చెట్లు అయితే నేను ఒక 4 ప్లాంట్స్ అయితే తీసుకొని వచ్చుకున్నానండి. ఈ విధంగా అయితే సరే మీకు కూడా చూపిస్తూ ఉన్నాను. ఇంకా నాకు చెట్లు అంటే చాలా ఇష్టం అండి. ఇంతకుముందు అయితే నేను చాలా చెట్లు అయితే పెంచుకుంటున్నాను. ఇంకా అవన్నీ కూడా నాకు ఈ మా ఇంట్లో ఇంకా వదిలేసానండి. వాటిని కుండీలన్నీ ఇరిగిపోవడం వల్ల ఇంకా నేను ఆ తర్వాత పట్టించుకోకుండా ఉన్నాను. ఇంకా ఈ మధ్య అయితే కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది నాకు. ఒక 2-3 మొక్కలు అయితే తెచ్చి పెట్టుకుందాం ఇంటి ముందర బాగుంటాయి అనేసి అయితే నేను ఇంకా ఈ 4 ప్లాంట్స్ అయితే నేను తెచ్చుకున్నానండి. ఈ చెట్టు అయితే కొంచెం వెరైటీగా ఉంది. ఇది మనీ ప్లాంట్ అనేసి అన్నారు. ఇది మనీ ప్లాంట్ అని ఇది ఒక రకమైన మనీ ప్లాంట్ అంట. సరే ఎలా వస్తుంది ఏమని అయితే తెచ్చుకున్నానండి. ఈ ప్లాంట్ అయితే దీని పేరు అయితే నాకు తెలియదండి.